ఒక్కసారి పోయింది అంటే రావడం కుదరదు. ఏంటి ఒక్కసారి పోతే రావడం కుదరదు అని అంటున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మీకు ఒక చిన్న నీతి కథ చెప్పాలని అనుకుంటున్నాను. జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితులు. వాళ్ళది చాలా గాఢమైన స్నేహం. అనుకోకుండా ఒకసారి వాళ్ళు విడిపోవాల్సి వస్తుంది. అలా విడిపోయే సమయంలో ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటాయి. మళ్ళీ మనం ఎప్పుడు తిరిగి కలుద్దాము, ఎక్కడ కలుద్దాము అని చర్చించుకుంటూ ఉంటారు. ముగ్గురు ఇలా ఆలోచిస్తున్నప్పుడు జ్ఞానం అంటుంది, నేను దేవుని గుడిలో, విద్యాలయాల్లో కలుస్తాను అని చెప్తుంది. ధనం చెప్తుంది, నేను ధనవంతుల దగ్గర కలుస్తాను అని చెప్తుంది. విశ్వాసం మాత్రం ఏమీ చెప్పకుండా మౌనంగా అలాగ కూర్చొని ఉంటుంది. ఈ లోపల జ్ఞానానికి ధనానికి ఏమీ అర్థం కాదు. విశ్వాసం ఎందుకు మౌనంగా ఉందో. వెంటనే జ్ఞానం, ధనం రెండు కలిసి విశ్వాసాన్ని ఇలా అడుగుతాయి. ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు, నువ్వు ఎక్కడ కలుస్తావో చెప్పలేదేంటి అని అడుగుతాయి. అప్పుడు వెంటనే విశ్వాసం అంటుంది, మీరిద్దరూ విడిపోయినా వెళ్ళిపోయినా ఎక్కడో ఒక చోట కలుసుకునే వీలుంటుంది. కానీ నేను ఒక్కసారి వెళ్ళిపోతే తిరిగి రావడం అనేది కుదరని పని అని చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యపడదు అని చెప్తుంది. విశ్వాసం మాటలు విని జ్ఞానము, ధనము చాలా ఆశ్చర్యపోతాయి. స్నేహం పట్ల, విడిపోవటం పట్ల విశ్వాసానికి ఉన్న గొప్ప అభిప్రాయాన్ని మెచ్చుకుంటాయి. ఇందులో నీతి ఏంటంటే, ధనం, జ్ఞానం ఎప్పుడైనా వస్తాయి. కానీ ఒక్కసారి విశ్వాసం పోతే మళ్ళీ తిరిగి రావడం అనేది జరగదు. అందుకే డబ్బు కోల్పోయినా సంపాదించుకోవచ్చు, జ్ఞానం పోయినా సంపాదించుకోవచ్చు. కానీ విశ్వాసాన్ని కోల్పోతే ఎప్పటికీ మనం దాన్ని తిరిగి సంపాదించలేము.